Kurnool bus accident October 25వ తేదీన ఎంత పెద్ద ప్రమాదం జరిగిందనేది మొత్తం నేషన్ అంతా ఒక ట్రాజిడిక్ ఇన్సిడెంట్కి నిద్ర మేల్కోవడం జరిగింది. జనరల్గా ఆలోచిద్దాం, యూజువల్గా కూడా పొద్దున 2 నుంచి ఒక 5 గంటల వ్యవధిలో యూజువలీ ఏదైనా హైవే మీద బండ్లు నడుపుతున్నారు అంటే కూడా బాగా ఖాళీగా దొరికిందంటే హైవే ఒక 80 నుంచి 120 స్పీడ్ వరకు డ్రైవర్స్ తొక్కుతారు. ఇంత స్పీడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఏదన్నా ముందర సడన్గా అడ్డు రావడం, లేకపోతే ఒక అది యానిమల్ కావచ్చు, ఒక వెహికల్ కావచ్చు, లేకపోతే ఏదైనా స్పీడ్ బ్రేకర్ కావచ్చు, అడ్డు వస్తే బస్సు కంట్రోల్ చేయడం కానీ ఏదైనా వేరే వెహికల్ కానీ కంట్రోల్ చేయడం కానీ అంత ఈజీ కాదు. డీటెయిల్స్లోకి వెళ్తే అక్టోబర్ 23వ తేదీ ఒక ప్రైవేట్ బస్లో 45 మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నారు ఫ్రమ్ హైదరాబాద్ టు బెంగళూరు. ఒక సాధారణ ప్రయాణం, గమ్యానికి చేరకముందే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. 3:30 AMకి కర్నూలు దాటి చిన్న టేకూరు ఆ డ్రైవర్ ముందర వెళ్తున్న ఒక పల్సర్ బండి తోలుతున్న ఒక శివ అనే అబ్బాయిని ఢీ కొట్టడం జరిగింది. ఆ ఢీ కొట్టడంతో బైక్ లెఫ్ట్ are రైట్కి పడకుండా బైక్ బస్సు కిందకి వెళ్ళిపోవడం అండ్ ఆల్మోస్ట్ ఒక 300 meters bus, Volvo bus and as well as the two wheeler, అలా ఒక 300 మీటర్స్ వెళ్ళడం, ఒకే స్పీడ్లో వెళ్ళడం వల్ల పెట్రోల్ ట్యాంక్ ఏదైతే ఉందో టూ వీలర్ది అది బర్స్ట్ అవ్వడం అండ్ అక్కడ నుంచి లీక్ అవ్వడం, అట్ the same time మన బస్సు యొక్క డీజిల్ ఇంజిన్ దగ్గర సేమ్ ఆ స్పార్క్ జనరేట్ అవ్వడం, ఒక పెద్ద బ్లాస్ట్, కొద్ది నిమిషాలలో ట్రాజడీ అన్ఫోల్డెడ్. అసలే ఉరుకుల పరుగుల జీవితం, మన ప్రాణాలు అద్దాల మేడల కంటే సున్నితంగా ఉన్నాయి. 44 ప్యాసింజర్స్ అండ్ వాళ్ళతో పాటు ఒక ఇద్దరు డ్రైవర్స్ ట్రావెల్ చేస్తున్నారు. 24 మెంబర్స్ ప్లస్ ఆ ఇద్దరు డ్రైవర్స్ బయటపడ్డారు. ఆ 19 మెంబర్స్ పల్సర్ బైక్ తోలే అబ్బాయి శివ తనతో కలిపి మిగిలిన వాళ్ళందరూ కూడా మాంసం ముద్దలైపోయారు. అండ్ ఆ 44 ప్యాసింజర్స్ గురించి ఏదైతే చెప్పున్నానో అందులో 40 మంది అడల్ట్స్ ఉంటే నలుగురు చిన్నారులు ఉన్నారు. అసలు ఈ మొత్తం విషాదకరమైన ఇన్సిడెంట్ని నెగ్లిజెన్స్ ఆఫ్ డ్రైవర్ అనాలా, లేకపోతే ఆ ముందర ఎవరైతే ఆ బైక్ తోలుతున్న వ్యక్తి, కొన్ని ఫుటేజ్లు ఇప్పుడు రీసెంట్గా వచ్చాయి as if he was drunk అని చెప్పి, తన నెగ్లిజెన్స్ అని చెప్పాలా, or else government strict and stringent rules ఈ administration of these private buses మీద చేయకపోవడం వల్ల, స్ట్రిక్ట్గా చూసుకోకపోవడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాలా, లేకపోతే it's just a tragedy that unfolded అని అనాలో అసలు అర్థం కావడం లేదు. మనకి ఏ విధంగా అయితే హార్ట్ అటాక్ ఎవరికైతే రీసెంట్ ఎవరైనా పేషెంట్స్ చూసుంటే మీరు ఎవరన్నా, మనకి మెడికలీ ఏం చెప్తారంటే ఒక గోల్డెన్ టైం అని ఇండికేట్ చేస్తారు. ఆ గోల్డెన్ ఆ బ్రాకెట్ ఆఫ్ టైంలో ఆ పర్సన్కి నువ్వు సిపిఆర్ ఇవ్వగలిగితే you can save that person అని చెప్పి. ఇన్ the same manner ఈ వాల్వో బస్సెస్ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ ఉన్నారో it is a Sweden based company, Mercedes, so basically it's from German. So ఈ company obviously strict and stringent norms and as well as safety audits and safety measures ఉంటాయి. సో వీళ్ళేందంటే ఒక ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. సో ఈ బస్ని మేము కంబస్ట్ చేస్తే ఎంత టైంలో అది పూర్తిగా కాలి చార్డ్ అయిపోతుంది, అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి ఎంత పీరియడ్ ఆఫ్ టైంలో మనం రియాక్ట్ అయితే తొందరగా బయటపడచ్చు. So basically it's calculation of that golden time. వాళ్ళకి వచ్చిన రిజల్ట్ ఏంటంటే it is approximately from 4 to 5 minutes. అంటే ఈ కర్నూలు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎప్పుడైతే బైక్ బస్సు కింద పడిందో, ఎప్పుడైతే స్పార్క్ అవుట్రీచ్ అయిందో, డ్రైవర్ గనక కొద్దిగా ప్యానిక్ అవ్వకుండా, భయపడకుండా, దిగి పారిపోకుండా ప్యాసింజర్స్ని అలర్ట్ చేసిన, లేకపోతే అక్కడ ఒక ఎమర్జెన్సీ అలారం సిస్టమ్ ఉన్నట్లయితే ఆ పూర్తి బస్సులో గట్టిగా దాన్ని నొక్కడం వల్ల మిగిలిన ప్యాసింజర్స్ కూడా కొంచెం అలర్ట్ అయ్యి మేబీ ఈ డెత్ కౌంట్ 19 + 1 నుంచి ఇంకా తగ్గుండేదేమో. It could not have been this worse. అసలు కార్పొరేట్లో పనిచేసే వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ బిల్డింగ్స్లో ఫైర్ సేఫ్టీ డ్రిల్స్ అని చెప్పి, మాక్ డ్రిల్స్ అని చెప్పి యూజువల్లీ జరుగుతూ ఉంటాయి, right? And as well as మనం బై ఎయిర్ ట్రావెల్ చేసేటప్పుడు ఎయిర్ప్లేన్స్లో కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇక్కడ ఉంది, you need to use this in this manner అని చెప్పి క్లియర్ కట్గా చెప్తారు. అండ్ అంతెందుకండి, అసలు మనం సిగరెట్ తాగే సిగరెట్ ప్యాకెట్స్ మీదనే వార్నింగ్స్ క్లియర్గా ఇచ్చేసి ఉంటారు. మరి this bus, ఈ ప్రైవేట్ బస్ ట్రాజడీ అనేది this is not the first time, right? ఇది మొదటిసారి జరగలేదు. మరి అలాంటప్పుడు ఇది ఒక ఎమర్జెన్సీ బటన్ పెట్టించడానికి అండ్ ఇలాంటి మెజర్స్ కొన్ని తీసుకోవడానికి what is stopping? Highly inflammable materials తో తయారు చేయడం మోస్ట్లీ అండి. ఒక పాయింట్ నేను ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వాల్వో బస్సెస్ ఏదైతే బాడీ ఏదైతే ఉందో దీనికి యూజువల్లీ ఒక డ్యూరబిలిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము రీసెంట్ కేసులో బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ ఎప్పుడైతే క్రాష్ అయిందో విత్ the medical college, అక్కడ కూడా ఏం చెప్పారంటే this is actually bit old అన్నట్లు. ప్రతిదానికి ఒక లైఫ్ స్పాన్, ఒక షెల్ఫ్ లైఫ్ అనేది ఉంటుంది. ఏ వెహికల్కి, ఏ ఆటోమొబైల్కి ఎత్తుకున్నా ఈ వాల్వో బస్సెస్ కూడా అలానే ఉంటుంది. స్ట్రిక్ట్ గా, స్ట్రింజెంట్ గా ఒక సేఫ్టీ ఆడిట్ కండక్ట్ చేస్తే 15 years 20 years తర్వాత యాక్చువల్లీ దీనిలో చేంజెస్ తెచ్చిన తర్వాత వాడచ్చు అని చెప్తారు. ఆ రీప్లేస్మెంట్ ఏదైతే వాడుతున్నారో వాళ్ళ aluminium panels as well as ఆ క్యాబిన్స్ ఏవైతే ఉంటాయో, because it is an AC bus, it is like highly compact. So partition చేయడానికి క్యాబిన్స్ ని వాళ్ళు వాడే material is fibre, which is highly inflammable. మరి దానికి ఆల్టర్నేటివ్ లేదా అంటే ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడినట్టయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మనం మెటల్స్ని ఫిక్స్ చేసినట్టయితే, సమ్ కైండ్ ఆఫ్ ఐరన్ కావచ్చు, ఇంకేదైనా మెటల్ని ఏదైనా ఫిక్స్ చేసినట్టయితే అది over a period of time, గతుకులు, మన ఇండియన్ రోడ్స్ గురించి మనకు బాగా తెలుసు, ఆ గతుకులు దానివల్ల ఏమవుతుందంటే ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత సౌండ్ చేస్తుంది. మనం పల్లె వాళ్ళకి బస్సు ఎవరన్నా మీరు ఎక్కుంటే మీకు ఐడియా ఉంటుంది. మామూలుగా కొన్ని గతుకుల దగ్గర కావచ్చు, కొన్ని బాగా స్మూత్గా వెళ్తుంటే అంత సౌండ్ రాదు, కానీ స్పీడ్ పెరిగింది అనుకోండి సౌండ్ వస్తుంది, గడగడని సౌండ్ వస్తుంది. అది దేనివల్ల అంటే ఈ మెటాలిక్ ప్యానల్స్ వల్ల. సో అలా రాకుండా for your comfortable, luxurious and smooth ride to your destination వీళ్ళు ఇలాంటి ఫైబర్ మెటీరియల్స్ని యూజ్ చేస్తున్నారు at the cost of lives. జీర్ణించుకోలేని విషాదం ఇది. 40 adults, 4 kids and death count 20. Bus పైన ఆల్రెడీ ఓవర్ స్పీడ్ అని, డేంజర్ స్పీడ్ అని అండ్ 9 times no entry జోన్లోకి ప్రవేశించిందని చెప్పి And as well as 16 times traffic సిగ్నల్స్ని break చేసిందని దీని మీద ఆల్రెడీ కేసెస్ ఉన్నాయి. అండ్ 23,000 జరిమానా దీని మీద విధించడం జరిగింది. బట్ యాజ్ ఆఫ్ అప్పటిదాకా కూడా దీన్ని క్లియర్ చేశారా అంటే, అండ్ ఆర్టీఐ ఆడిట్స్ ఏమైనా జరిగాయా, సేఫ్టీ ఆడిట్స్ ఏమైనా జరిగాయా అంటే నో. అండ్ మనం ఏదైనా బస్సు ఇప్పుడు ఎక్కబోతున్నాం అంటే దాని హిస్టరీ ఏంటి, ఈ బస్సు ఏమంటారు, ఎక్కడి నుంచి ఎట్లా ట్రాన్స్ఫార్మ్ అయింది, దీని గురించి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంటుందంటే నో. అసలు మన దగ్గర అంత చాయిస్ ఉంటుందా? ఆల్టర్నేటివ్స్ that ఈ bus it's better option, this bus is not so better option and choice ఉంటుందా అంటే హార్డ్లీ నో. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ ఎమర్జ్ అవుతుందంటే, అసలు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళడానికి ప్రైవేట్ బస్సెస్ తప్పించి ఇంకొక మోడ్ ఆఫ్ కనెక్టివిటీ ఉంది అంటే that's air. మరి అఫోర్డబుల్ రేంజ్లో ఇంకేం కనెక్టివిటీ ఉంది? Usually it's railways. But railways do not connect this Hyderabad to Bengaluru area by single train. So this is also the major problem. So you need to pick this private buses as your means of transport or else your personal means of transport. ఇప్పుడు మనం స్ట్రక్చరల్ ఇష్యూస్ గురించి మాట్లాడదాం. నెంబర్ 1, ఈ బస్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ప్రైవేట్ బస్ డ్రైవర్స్ మన యూజువలీ ఒక లో ఎండ్ మోటార్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, 4 వీలర్స్ కావచ్చు ఆర్ ఎల్స్ 2 వీలర్స్ కావచ్చు, వీధి వీధికి డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి. ఈ high end motor vehicles as if tipper lorry కానీ ఆర్ ఎల్స్ గూడ్స్ క్యారీ చేసే లాజిస్టిక్స్ లారీ కావచ్చు, ఆర్ ఎల్స్ ఇలా ప్యాసింజర్స్ని క్యారీ చేసే ఇలాంటి ప్రైవేట్ బస్సెస్ కావచ్చు, వీటికి స్పెసిఫిక్గా డ్రైవింగ్ స్కూల్స్ ఎక్కడన్నా మీరు చూసారా? నేనైతే చూడలేదు. మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఒక 50 మెంబర్స్, ఒక 50 మంది ప్రాణాలు లిటరలీ ఆ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ స్కిల్ మీద బేస్ అయి ఉంది. సెకండ్ స్ట్రక్చరల్ ఇష్యూ, వోల్వో లాంటి బస్సు నేను ఆల్రెడీ మెన్షన్ చేసిన ప్రకారం it's a Swedish made. అసలు ఇదే ఇన్సిడెంట్ ఇప్పుడు ఇంతమంది చనిపోవడం కావచ్చు, ఇది ఏదైతే జరిగిందో ట్రాజడీ ఇక్కడ ఇండియాలో, ఇదే ఇన్సిడెంట్ ఏదన్నా వెస్ట్రన్ కంట్రీ యూఎస్లో కానీ ఇంకెక్కడన్నా జరిగింటే ఆ స్వీడిష్ కంపెనీ మీద ఏదైతే వోల్వో మ్యానుఫ్యాక్చరర్ ఉందో వాళ్ళ మీద ఒక మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఫైన్ వేసేవాళ్ళు. థర్డ్ స్ట్రక్చరల్ ఇష్యూ, కనెక్టివిటీ లేకపోవడం. ఎన్ని ఆర్టీసీ బస్సెస్ మ్యాక్స్ మనం దాన్ని ప్రిఫర్ చేయడానికి ట్రై చేసినా కూడా కొన్ని కొన్ని రూట్స్లో ఆర్టీసీ బస్సెస్ లేకపోవడం వల్ల ఇంకా గత్యాంతరం లేక we need to pick those private buses. Railway connectivity ఇంకా లేకపోవడం వల్ల road is the only way we can reach our destination. That's the major issue. And coming to fourth structural issue, tax evasion. ఈ పర్టికులర్ ప్రైవేట్ బస్ ఏదైతే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన ప్రైవేట్ బస్ ఏదైతే ఉందో, this is actually registered in Diu and Daman. దాని ముందర డిడి అని వస్తుంది. సో ట్యాక్స్ ఎవేషన్ అంటే ఎందుకు ఇలా డీడీ డియు అండ్ దామన్లో ఎందుకు రిజిస్టర్ చేసింది? ఇదేమో ట్రావెల్ చేసేది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి అండ్ వయా ఆంధ్రప్రదేశ్ వెళ్తుంది. మరి ఈ సదర్న్ స్టేట్స్, ఏ సదర్న్ స్టేట్స్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఎక్కడో యూనియన్ టెరిటరీ అయిన డియు అండ్ దామన్లో ఎందుకు చేసుకునింది అనే క్వశ్చన్ మీకు అరైజ్ అయిందా? And the reason for this is evasion of taxes, అంటే ట్యాక్స్ నుంచి తప్పించుకోవడం. ఆ union territory of Diu Daman, Arunachal Pradesh, Assam, Nagaland ఇలాంటి స్టేట్స్లో ఏంటంటే మీ max to max year on tax ఒక 35,000 ఉంటుంది. అదే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కర్ణాటకలో లేకపోతే తమిళనాడులో కావచ్చు, ఇదే ట్యాక్స్ ఒక 4 నుంచి 5 లక్షలు ఉంటుంది పర్ ఇయర్. సో ఈ ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అసలు ఆలోచించారా? ట్యాక్స్ కట్టడం లేదు, ప్రాఫిట్స్ చూస్తున్నారు at the cost of negligence. And ఇదంతా ప్రాణాల గురించి అసలు ఆటలాడుతున్నారు అన్నట్టు చెప్పాలి నేను. Criminal complicity. When was the last time this bus had safety audits? When was the last time ఆ ఏసీ కంప్రెసర్స్ కావచ్చు, ఆర్ ఎల్స్ ఆ డీజిల్ ట్యాంక్స్ కావచ్చు, ప్రాపర్గా ఎప్పుడు చెక్ చేశారు? And when was the last time అక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏవైతే ఉన్నాయో డోర్స్, అది ఫ్రీజ్ అయ్యాయా లేకపోతే ఫ్రీ ఫ్లోగా ఓపెన్ అయిపోతున్నాయా? When was the last time it happened? మరి ఇన్ని జరుగుతున్నా, ఇన్ని ట్రాజిడీస్ అన్ఫోల్డ్ అవుతున్నా గవర్నమెంట్ ఎందుకని ఆర్టీసీ బస్సెస్ని ఇంప్రూవ్ చేయట్లేదు? ఎందుకని ఎక్కువ కనెక్టివిటీ కోసం ఏసీ బస్సెస్ని, అంటే ప్రైవేట్ బస్సెస్కి ధీటుగా ఎందుకని ఏసీ బస్సెస్ని ఇంప్రూవ్ చేయలేకపోతుంది? This is the major question. Max to max experience చేసుంటారు. కొన్ని రూట్స్లో అయితే ఆర్టీసీ బస్సెస్ కనెక్టివిటీ లేకపోవడం వల్ల we need to be completely dependent on this private buses, and దానికి ప్రతిఫలంగా hike in the prices. Normal టైంలో ఓకే అండి, ఫెస్టివల్స్ టైంలో, it was Diwali, Sankranti ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి స్వస్థలానికి ఒకవేళ వెళ్ళాలనుకుంటే అసలు ఆ హైక్ ఇన్ the prices ఏ రేంజ్లో ఉంటాయో నేనేం మళ్ళీ మీకు కొత్తగా చెప్పనక్కర్లేదు. బట్ ఈ ప్రైవేట్ బస్సెస్ కేసులో honestly what is the best అని చూస్ చేసుకోవడానికి లేదు, గత్యంతరం లేదు. You don't have an choice, you don't have an alternative. ఇంకా నీకు ఆ దాంట్లో ఇంక వెళ్ళాలి, ఇంక తప్పదు. సో అలా ఎన్నోసార్లు ఇంకా ఆల్టర్నేటివ్ లేక, చాయిస్ లేక అలాంటి బస్సెస్లో కాంప్రమైజ్ అయ్యి వెళ్ళిన సిచ్యువేషన్స్ ఎంతోమందికి ఎన్నోసార్లు ఉంటాయి. ఇది మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, సరే ఈ ట్రాజిడీ అయింది కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఒక వారానికి దీని గురించి మనం మాట్లాడతామో లేకపోతే మర్చిపోతామో మనకు తెలిసిందే. కానీ మళ్ళీ ఈ ట్రాజిడీ అన్ఫోల్డ్ అయితే ఇంపాక్ట్ అయ్యేది ఎవరండి? ఫ్యామిలీస్. ఇప్పుడు కూడా ఈ ట్రాజిడీలో అసలు ఆల్మోస్ట్ మా అన్న కుటుంబం పూర్తిగా చనిపోయిందని ఒకరు ఏడుస్తున్నారు. ఇంకొకటి the sole bread winner in their family, pillar of the family, నాన్న చనిపోవడం. జస్ట్ ఇప్పుడు ఒక అమ్మ అండ్ వాళ్ళ పిల్లలు రోడ్డు మీద పడ్డారు. అసలు ఇప్పుడు ఎవరండి వీళ్ళందరికీ సమాధానం చెప్పేది? దీపావళి సెలబ్రేట్ చేసుకొని ఆ ఆనందంతో, మెమరీస్తో back to work life, back to school life అని వెళ్తున్న ఎంతో మంది సజీవ దహనం అయిపోయారు. అసలు ఈ ఐడియా ఎవరిదండి అసలు? ఈ ప్రైవేట్ బస్సెస్ ఇంత కాంపాక్ట్గా ఈ 40 మందిని ఒకే ఒక డ్రైవర్ని పెట్టి, ఒకే ఒక డ్రైవర్కి రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసి 50 మెంబర్స్ యొక్క ప్రాణాలని, అసలు ఈ ఐడియా ఎవరిది అసలు ఈ private buses concept? First world countries Sweden వాళ్ళు ఈ వోల్వో బస్సెస్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. కానీ ఎట్ ప్రెసెంట్ ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే దాని tragedy and as well as దాని ఏమంటారు ఇంపాక్ట్, అంటే ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ తీసుకురాగలదో అని వాళ్ళు మొత్తం క్యాలిక్యులేట్ చేసి ఇప్పుడు కంప్లీట్లీ బ్యాన్ చేసేసారు. ఆ కంట్రీస్లో ఎక్కడైతే మ్యానుఫ్యాక్చర్ అయిందో వోల్వో బస్సు, ఇప్పుడు అక్కడ ఎవ్వరు వాడడం లేదు ఆ వోల్వో బస్సెస్ని. బట్ థర్డ్ వరల్డ్ కంట్రీస్ అయిన మనం, ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఈవెన్ now మనం ఈ వాల్వో బస్సెస్ని వాడుతున్నాం. ఎక్కువ మాట్లాడితే ఇండియాలోనే ఈ ప్రైవేట్ బస్సెస్ అన్నిటికంటే ఎక్కువ తిరుగుతున్నాయి. నేను మీకు ఒక చిన్న కేస్ స్టడీ చెప్తాను. చైనాలో ఒక చిన్న సర్వే కండక్ట్ చేశారు. ఆ సర్వేలో ఏంటంటే ఈ ప్రైవేట్ బస్సెస్ ట్రావెల్ చేసే వాళ్ళు కావచ్చు, ఆర్ ఎల్స్ లైక్ లాజిస్టిక్స్ ఏవైతే హై అండ్ మోటార్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ట్రావెల్ చేసే వాళ్ళని కావచ్చు, సర్వే కండక్ట్ చేసినప్పుడు వాళ్ళు ఒప్పుకున్నారు అనమాట. 2 to 5 AM ఆ గ్యాప్ లో స్లోగా బాడీ స్లంప్ అవుతుంది, యా నిద్రలోకి జారుకుంటాము అండ్ యా యాక్సిడెంట్ రేట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి. సో 2011లో వాళ్ళు ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఏమనంటే 2 to 5 AM గ్యాప్లో రెస్ట్ తీసుకోవాలి, ఆ టైంలో డ్రైవ్ చేయకూడదు అని చెప్పి. బట్ 2012లో మళ్ళీ ఒక యాక్సిడెంట్ జరగడం వల్ల ఇలాంటి ప్రైవేట్ బస్సెస్ని రిజిస్ట్రేషన్ పూర్తిగా బ్యాన్ చేసి పడేసింది. అంటే that is what how they value the lives of people. But what about India? What about third world countries? Is it like అంత ఇన్వాల్యుబుల్ అయిపోయిందా? ఈ మొత్తం ట్రాజిడిక్ ఇన్సిడెంట్లో ఏదన్నా ఒక పాజిటివ్ విషయం ఏదన్నా ఉంది అంటే that is number one, ఆ ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరుగుతుందో, ఆ బస్సు ఎప్పుడైతే అలా తగలబడుతుందో, ఫస్ట్ పర్సన్ ఆఫ్ రెస్పాండెంట్ హైమారెడ్డి గారు వెంటనే కర్నూలు నగర ఎస్పీ గారికి కాల్ చేసి ఇలా జరుగుతోందండి, this is a situation అని చెప్పి వేరియస్ పర్సన్స్కి, important persons of that region వాళ్ళందరికీ కాల్ చేసి వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది హైమారెడ్డి. సెకండ్ పర్సన్ ఎవరిని మనం గుర్తించాలి and as well as appreciate చేయాలి, that is Harish and friends. వాళ్ళు అనంతపురం వైపుగా కారులో వెళ్తూ ఉన్నారు అండ్ ఇలా బస్ తగలబడ్డంని చూసి వెంటనే ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఏమన్నా ఓపెన్లో చేయగలమా అని చెప్పి ట్రై చేశారు. బట్ అలా అవ్వకపోవడం వల్ల డ్రైవర్ వెనకాల ఉండే ఏదైతే విండో ఉందో దాన్ని పగలగొట్టి చాలా మందిని బయటికి తీసుకురావడం జరిగిందని. అండ్ కర్నూలు హాస్పిటల్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళు కూడా జనాలు ఏమని చెప్తున్నారంటే, ఒక ఇద్దరు ముగ్గురు అసలు దేవుళ్ళ ఎవరో వచ్చారు, మమ్మల్ని బయటికి లాగారు కాబట్టి మేము బతికిపోయామని చెప్తున్నారు. ఇలా ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఇలా ఎవరైతే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఎవరైతే ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారో వీళ్ళని మనం ఒక లెసన్లా తీసుకోవాలి. ఇలా ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది అంటే ఫోన్ ఎత్తుకొని దాన్ని క్యాప్చర్ చేయడం మానేసి అక్కడ ఇంపాక్ట్ని ఎలా తగ్గించగలం అనే విధంగా అప్పటికప్పుడు ఆలోచించి వెంటనే ఒక దేశ పౌరుడిగా యాక్ట్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ ఈ ఇన్సిడెంట్ మీద సెంట్రల్ లెవెల్లో మన మోదీ గారు రియాక్ట్ అయ్యి ఎక్స్గ్రేషియా కింద ఒక 2 lakhs announce చేశారు. అండ్ మన తెలంగాణ గవర్నమెంట్, టీఎస్ గవర్నమెంట్ ఒక 5 lakhs ఎక్స్గ్రేషియాని అనౌన్స్ చేసింది. అండ్ మన ఏపీ నుంచి మన డీసీఎం పవన్ కళ్యాణ్ గారు దీని మీద రియాక్ట్ అయ్యి సానుభూతి తెలిపారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రాణాలను ఈ ప్రైవేట్ బస్సెస్ నెగ్లిజెన్స్లో బలైపోకుండా కాపాడేది ఎవరు? అండ్ ఈ కర్నూలు ఇన్సిడెంట్ సాక్షిగా ఈ ఆర్తనాదాలని ఆన్సర్ చేసేది ఎవరు? ఈ కనెక్టివిటీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అండ్ యాజ్ వెల్ యాజ్ వేరే ఏదన్నా మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ లేదా మీన్స్ ఆఫ్ కనెక్టివిటీ ఏదన్నా యునీక్ ఐడియాస్ మీకు ఏదన్నా అనిపిస్తే do mention in the comment section. Thank you.